Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను అండ్ ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో మేమైతే బయటికి వెళ్ళామన్నమాట. సో ఒడిస్సాలో one of the famous red mud pond and ash mud pond అయితే ఇలా చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఈరోజు ఆ విజువల్స్ కూడా మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే షూట్ చేశాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. So let's get into the video. So మేమైతే ఫస్ట్ ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. యాక్చువల్గా అసలు అంటే మా ఇంటి దగ్గర నుంచి ఒక 1 అవర్ అలాగా జర్నీ అయితే చేసామన్నమాట. సో ఇక్కడ వెదర్ చూసారు కదా ఎంత బాగుందో, ఎంత ప్లెజెంట్గా ఉందో. సో ఎప్పుడు అంటే ఈ ఒరిస్సాలో అంటే మేము ఉండే ప్లేస్ అయితే ఎగ్జాక్ట్గా ఎక్స్పెషల్లీ వచ్చేసి 365 డేస్ వెదర్ అయితే ఇలాగే ఉంటుందన్నమాట. సో ఫైనల్గా మనమైతే యాష్మడ్ పాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది యాష్మడ్ పాండ్ అనమాట. సో వెదర్ అయితే చాలా బాగుంది. ఇదంతా చూసారు కదా, చుట్టంతా మనకి కొండలు, పచ్చని చెట్లు ఇవే కనిపిస్తూ ఉంటాయి. సో అక్కడ విజిట్ చేయడానికి కూడా జనాలు అయితే వస్తున్నారు, కాకపోతే కొంచెం తక్కువగా వస్తున్నారు అనమాట. కాకపోతే ఇది ఏంటంటే ఆల్మోస్ట్ మనకి ఎక్కడో అడవిలో ఉంటుంది ఇది యాష్మడ్ పాండ్. అండ్ ఇది వచ్చేసి రెడ్ మడ్ పాండ్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ అసలు అటు ఇల్లులేమి ఉండవు అనమాట. ఎట్టో మనకి లోపలికి, అడవి లోపలికి చాలా దూరం వెళ్ళిన తర్వాతకి మనకైతే కనిపిస్తాయి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి ఒకటి నాల్కో అని చెప్పేసి ఒక సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన కంపెనీ అయితే ఉందన్నమాట. సో అది వచ్చేసి మనకి మట్టిలోంచి మెగ్నీషియం తీస్తారనమాట. సో దానివల్ల మనకి ఇక్కడ వాటర్ అనేది కొంచెం పొల్యూట్ అవుతుంది. సో అందుకని చెప్పేసి మనకి పాండ్స్ కూడా ఏంటంటే సిటీ అవుట్స్కట్స్లో ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ ఆ కంపెనీ కూడా మనకి సిటీ అవుట్స్కట్స్లో ఉంటుందన్నమాట. సో వాటిలోంచి వచ్చే మట్టి ఇదంతా. సో ఇప్పటి వరకు మనం చూసాం కదా, అదైతే యాష్మడ్ పాండ్ అనమాట. సో అక్కడి నుంచి మళ్ళీ మనం రెడ్ మడ్ పాండ్ చూడడానికి అయితే వెళ్తున్నాము. సో ఇంత చివరికి అంటే ఇంత అవుట్స్కట్స్లో అయినా సరే రోడ్స్ అయితే పర్లేదండి, కొంచెం బాగానే అనిపించాయి నాకైతే ఇక్కడ. అంటే మరీ ఇలాంటి ప్లేసెస్ అయితే ఏంటంటే ఇక్కడ 365 డేస్ మనకి ఎప్పుడు వర్షం పడుతూనే ఉంటుంది. ఒకరోజు వర్షం పడుతుంది, ఒకరోజు పడదు అని చెప్పడానికైతే లేదు. 365 డేస్ వర్షం పడుతున్నా కూడా, రెయినీ సీజన్ అయినా కూడా ఇక్కడ రోడ్స్ ఈ మాత్రం ఉన్నాయి అంటే చాలా గ్రేట్ అనుకోవచ్చు. అండ్ చూసారు కదా రోడ్స్ అయితే ఎంత నీట్గా ఉన్నాయో. అండ్ ఇది ఎక్కడో అసలు ఎంత చుట్టూ మొత్తం అడవే ఉందన్నమాట. అసలు మధ్యలో ఎక్కడ కూడా మనకి అసలు ఒక ఇల్లు కూడా కనిపించదు, ఒక మనిషి కూడా కనపడరు అనమాట, ఎవరో ఇలాగా వెళ్ళే విజిటర్స్ తప్ప. సో అయినా సరే రోడ్స్ అయితే అంత బాగా మెయింటైన్ చేస్తున్నారంటే నిజంగా చాలా గ్రేట్ అనుకోవచ్చు. అండ్ అది కూడా 365 డేస్ వర్షాలు పడుకుంటూ అనమాట. సో ఇక్కడికైతే ఆల్మోస్ట్ మనము రెడ్ మడ్ పాండ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట, హ్యాష్ మడ్ పాండ్ దగ్గర నుంచి. సో ఇక్కడ నుంచి ఇక్కడికైతే కొంచెం దూరం అనమాట. సో మీకు లాస్ట్లో ఒక ట్విస్ట్ అయితే ఉంటుంది, ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మేము కూడా చాలా shock అయ్యామన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి హ్యాష్మడ్ పాండ్ అయితే కనిపిస్తుంది కదా. సో ఇక్కడ చుట్టూ ఉన్న ఏరియాలో మనకి మొత్తం కూడా అంటే పక్కన ఉన్న మా వాటర్ కానీ లేకపోతే మనకి సాయిల్ కానీ మొత్తం కూడా రెడ్ కలర్లోనే కనిపిస్తుంటుంది అనమాట. సో చూసారు కదా, ఆ కొండల నీడైతే అలా వాటర్లో ఎంత బాగా కనిపిస్తుందో. అండ్ నేను జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, ఇదంతా రెడ్ మడ్ పాండ్ అనమాట. అంటే కొంచెం దూరంగా ఉంది కాబట్టి మీకు కొంచెం బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే అది బ్రౌన్ అయితే కాదు, రెడ్ అనమాట. మనకు దగ్గరికి వెళ్ళి చూసే కొద్దీ మనకు అది మంచి రెడ్ కలర్లో అయితే కనిపిస్తుంది. సో మొత్తం రెడ్గా ఉంటుంది అండ్ చాలా ప్లెజెంట్ వాతావరణం అనమాట. సో ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఏంటంటే కొంచెం రీల్స్ చేసుకోవాలి అలా అని అనిపిస్తుంది. చాలామంది ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అంటే కొంచెం లొకేషన్ బాగుండి అలా ఉన్నప్పుడు మంచిగా రెడీ అయ్యి వెళ్ళి మంచిగా రీల్స్ అలాంటివన్నీ షూట్ చేస్తుంటారు. బట్ అదేంటో నాకు ఇలాంటి ఏదైనా కొంచెం స్పెషల్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అసలు ఎటువంటి రీల్స్ కానీ ఎటువంటి చేయబుద్ధి కాదు. అదేంటో ఇలాగ జస్ట్ వీడియో షూట్ చేసేసుకొని వచ్చేస్తాను అంతే తప్ప ఎటువంటి రీల్స్ కానీ అలాగే అసలు ఏమి చేయను అనమాట. అదేంటో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. సో కొంతమంది అయితే బాగా రెడీ అయ్యి వెళ్ళిపోయి మంచిగా షూటింగ్స్ అవన్నీ బాగా చేస్తుంటారు, అంటే రీల్స్ కానీ అవన్నీ కూడా. నేనైతే అలాంటి ఏమి చేయను, జస్ట్ వెళ్ళామా చూసామా, వీడియోకి అవసరమైతే మంచి కంటెంట్ ఉంది అని అనిపిస్తే వీడియోకి అయితే షూట్ చేసుకుంటాను, లేకపోతే కొంచెం అంత పెద్ద ఏం లేదు అనుకుంటే వీడియో కూడా షూట్ చేయను అనమాట. ఏంటంటే కొంతమంది అన్నీ ఎక్కడికి వెళ్ళినా షూట్ చేస్తుంటారు కదా, నాకైతే ఎందుకో అలాగా పెట్టడం ఇష్టం ఉండదు. ఫైనల్గా చుట్టూ తిరిగి వచ్చేసామన్నమాట. ఫైనల్గా వచ్చిన తర్వాత ఇక్కడ తెలిసింది ఏంటి అంటే red mud pond, ash mud pond రెండు పక్క పక్కనే ఉన్నాయి. సో ఇటు సైడ్ కనిపిస్తుంది యాష్మడ్ పాండు లెఫ్ట్ సైడ్కి, రైట్ సైడ్కి కనిపిస్తుంది వచ్చేసి రెడ్ మడ్ పాండ్ అనమాట. మధ్యలో ఇలా ఒక్క రోడ్డు మాత్రం ఉంది, ఇది మాత్రం హ్యాష్మడ్ పాండు. మధ్యలో పెద్దగా రోడ్డు అయితే ఉందన్నమాట, చాలా పెద్దగా, అంటే ప్లేస్ అయితే చాలా ఎక్కువగానే ఉంది రెండిటికి. అండ్ ఇంకొక వైపు వచ్చేసి రెడ్ మడ్ పాండ్ అనమాట. అంటే ఇంకా రెండిటికి ఎటువంటి కనెక్షన్ లేదు. యాక్చువల్గా నేను అనుకున్నాను ఏంటంటే రెండిటికి ఏదైనా కనెక్షన్ ఉంటుందేమో ఈ పాండ్లోంచి ఈ పాండ్కి అని చెప్పేసి అనుకున్నాను. బట్ రెండిటికి ఎక్కడా కనెక్షన్ లేదనమాట. సో ఫైనల్గా చూసేసి అయితే shock అయ్యాం. ఏంటంటే యాష్మడ్ పాండ్కి వచ్చినప్పుడు కొంచెం వెళ్ళడానికి కొంచెం వేలాగా అనిపించింది చూడ్డానికి అయితే ఒక చిన్న వే ఉందనమాట. కాకపోతే ఏంటంటే కొంచెం రోడ్డు ఎలా ఉందో, వెళ్ళడానికి కంఫర్టబుల్గా ఉందో లేదో అని చెప్పేసి మేమైతే చుట్టూ తిరిగి వచ్చామన్నమాట. ఆల్మోస్ట్ చుట్టూ తిరిగి ఒక మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ పాటు మొత్తం చుట్టూ తిరిగి వచ్చిన తర్వాతకి ఫైనల్గా ఇక్కడికి వచ్చేసరికి చూస్తే hash mud pond, red mud pond రెండు పక్క పక్కనే ఉన్నాయన్నమాట.
ఒక్క 5 నిమిషాల్లో వచ్చేదానికి చుట్టూ తిరిగి హాఫ్ అన్ అవర్ టైం waste చేసుకొని వచ్చామా అనిపించింది. ఏంటంటే మనకు అక్కడికి వెళ్ళేంత వరకు తెలియదు కదా. ఎందుకంటే మేము ఇందాక ఉన్న బ్రిడ్జ్ దగ్గర నుంచి, ఇందాక ఫస్ట్ ఒక రోడ్ దగ్గర ఉన్నాను కదా, ఆ రోడ్ దగ్గర నుంచి ఈ రోడ్ అయితే కనపడట్లేదు అనమాట. ఇన్ కేస్ కనబడి ఉంటే మనం సింపుల్గా ఇలాగ వచ్చేసే వాళ్ళము. బట్ ఈ రోడ్ దగ్గర నుంచి ఆ రోడ్ అయితే విజిబుల్గా లేదు, అలాగే ఆ రోడ్ నుంచి ఈ రోడ్ అయితే విజిబుల్గా లేదనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా చుట్టూ తిరిగి రావాల్సి వచ్చింది. సో ఇదైతే మొత్తం హ్యాష్మడ్ పాండ్ అన్నమాట. సో ఫస్ట్ మా భూమిలో ఉన్న మెగ్నీషియాన్ని తీసి వెళ్తారు కదా, అప్పుడు రెడ్ మడ్ పాండ్ వస్తుంది. ఆ రెడ్ మడ్ మొత్తాన్ని క్లీన్ చేస్తే అప్పుడు హ్యాష్ వస్తుంది. ఆ హ్యాష్లోంచి మొత్తం వాటర్ని ప్యూరిఫై చేస్తారంట. సో అదనమాట ఇక్కడ జరిగే ప్రొసీజర్ అయితే. సో ఫైనల్గా అక్కడ నుంచి వచ్చేసాము. అదంతా చూసాం కదా. సో అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి అక్కడ నుంచి అయితే మళ్ళీ ఇక్కడ ఒకటి టెంపుల్ అయితే ఉందని తెలిసిందనమాట. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఒక టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఈ టెంపుల్ అయితే పెద్ద కొండ మీద ఉన్నట్టుందనమాట. చాలా బాగుంది టెంపుల్ అయితే. కానీ టెంపుల్లో కూడా ఎక్కువ పెద్ద జనాలు అయితే లేరు. మేము వెళ్ళే టైంకి చాలా ప్లెజెంట్గా ఉందనమాట. మా బుడ్డోళ్ళు ఇద్దరు అయితే ఉరుకుతున్నారు అక్కడ వెళ్ళి చూడంగానే. పిల్లలు ఉంటే ఇంకెక్కడికైనా బ్యాగ్ అయితే క్యారీ చేయాల్సిందే, ఎందుకంటే వాళ్ళు ఏ టైంలో స్నాక్స్ అడుగుతారో ఏ టైంలో వాటర్ అడుగుతారో తెలియదు. అందుకే పిల్లలు ఎక్కడికి వెళ్ళినా, అంటే ఎస్పెషల్లీ మేము పిల్లలతో ఎక్కడికి వెళ్ళినా, అంటే వాళ్ళని వదిలేసి ఎక్కడికి వెళ్ళమనుకోండి, ఎక్కడికి వెళ్ళినా ఒక బ్యాగ్ అయితే క్యారీ చేస్తాం. దాంట్లో వాటర్ బాటిల్, వాళ్ళకి కావాల్సిన మినిమం స్నాక్స్ అలాంటివన్నీ పెట్టుకొని వెళ్తామన్నమాట. సో ఆ బ్యాగ్ కూడా మా బుడ్డోడే తీసుకొని క్యారీ చేసుకొని పరిగెత్తున్నాడు. సో ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చేసి మనము టెంపుల్కి అయితే వచ్చేసాము. సో ఈ టెంపుల్ వచ్చేసి మనకి జగన్నాథుడి టెంపుల్ అనమాట. సో మనకి ఒడిస్సా అంటేనే అందరూ పూరి అనేది ఒకటి బాగా గుర్తొస్తుంది కదా. సో పూరిలో ఉండేది మనకి జగన్నాథుడు ఉంటాడు అనమాట. సో అందుకని చెప్పేసి ఆల్మోస్ట్ ఒడిస్సా స్టేట్ మొత్తం కూడా పూరి జగన్నాథుడిని ఎక్కువగా పూజిస్తారు. సో అందుకని చెప్పేసి ఈరోజు కూడా మనం ఇక్కడికి వచ్చేసి జగన్నాథుడి టెంపుల్కి అయితే వచ్చేసాము. కానీ చుట్టూ కూడా మిగిలిన అన్ని దేవుళ్ళ అన్ని విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, అలాగే ఈ చుట్టూ వచ్చేసి రెండు సింహాల్లాగా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వీడియోలో ఇలాగ షూట్ చేస్తున్నా కూడా వాళ్ళైతే ఏమీ అనడం లేదు, కొంచెం ఫ్రీగానే వదిలేశారనమాట. ఇక్కడికి వచ్చేసి రాముడు, లక్ష్మణుడు, అలాగే ఆంజనేయ స్వామి, సీతమ్మ అమ్మవారు టెంపుల్ అయితే ఉంది ఒక సైడ్కి. ఇంకో సైడ్కి వచ్చేసి ఇలాగ కృష్ణుడి చిన్న టెంపుల్ అయితే ఉందన్నమాట. అంటే మెయిన్గా వచ్చేసి మనకి జగన్నాథ టెంపుల్ ఉంది. అండ్ మిగిలిన సైడ్స్కి వచ్చేసి చిన్న చిన్నగా ఇలాగ అమ్మవారి టెంపుల్స్, అలాగే వేరే వేరే టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. చిన్న చిన్నగా దేవుళ్ళ స్టాచ్యూస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇలాగా బయటకు వచ్చేసిన తర్వాత ఇలా పెద్దగా అయితే ప్లేస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ వీళ్ళు ఇలాగ మనము మామూలుగా పీర అంటాం కదా, సో అలాగే ఏదో జెండాలాగా కట్టేసి తులసి చెట్టు ఉంటుంది కదండి, ఆ తులసి చెట్టుకి ఇలా ఉట్టి కడతారు. ఇక్కడ అందరూ అలాగే ఉంటుందన్నమాట. కానీ అలా ఎందుకు చేస్తారు ఇక్కడైతే తెలియదు. తులసి చెట్టు పైన ఒక చిన్న ఉట్టి అయితే కడతారు. దాంట్లోంచి ఏమైనా వాటర్ డ్రాప్స్ అలాగా పడేలాగా ఏమైనా చేస్తారేమో కూడా అది తెలియదు, ఎందుకంటే వాటర్ డ్రాప్స్ అయితే ఎప్పుడు రావు. బట్ ఏంటంటే ఆ ఉట్టి అయితే అలా కడతారనమాట. సో వాళ్ళకి ఇది ఇటు సైడ్ అలాగా ఏమైనా కట్టడం అదైనా సెంటిమెంట్ ఏమో తెలియదు. సో ఇక్కడికి వచ్చేసి మనకి ఇక వారాహి అమ్మవారు అంటాం కదా, వరాహస్వామి అనమాట. వరాహస్వామి చిన్న స్టాచ్యూ అయితే ఉంది. అండ్ ఇట్లా బ్యాక్ సైడ్ కూడా ఇలా పెద్దగా ప్లేస్ అయితే ఉందన్నమాట. చాలా బాగుంది ప్లేస్ కూడా. పిల్లలైతే మా బుడ్డోళ్ళు ఇద్దరైతే మంచిగా ఆడుకున్నారు. అండ్ మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా మంచి మంచిగా పెద్ద పెద్ద గార్డెన్స్ అయితే ఉంటాయి ఇక్కడైతే. అన్ని పూలు కానీ లేకపోతే ఫ్రూట్స్ కానీ అలాగా అన్నీ మంచిగా మొత్తం గ్రీనరీగా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ టెంపుల్ అయితే చూసారు కదా, ఇలాగా ఉందన్నమాట. సో ఇక్కడ పూరిలో కూడా మనకి టెంపుల్ ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది. ఒరిస్సా స్టేట్లో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ఆల్మోస్ట్ ఇదే స్ట్రక్చర్తో మనకి టెంపుల్స్ అయితే కనిపిస్తాయి. ఏంటంటే మన సైడ్ టెంపుల్ స్ట్రక్చర్ అనేది వేరుగా ఉంటుంది, ఇక్కడికి వచ్చేసి కూడా టెంపుల్ స్ట్రక్చర్ అయితే వేరుగా ఉంటుంది. ఇక్కడ ఏదో ధ్వజస్తంభం లాగా ఉందన్నమాట. ధ్వజస్తంభంలా ఉండేసి పైన ఒక చిన్న సింహం బొమ్మలాగా ఒక స్టాచ్యూ అయితే పెట్టారు. సో అలాగా ఉందన్నమాట. టెంపుల్ కూడా చాలా బాగుంది. సో ఎవరైనా ఒరిస్సా స్టేట్కి వస్తే ఇలాగ red mud pond, ash mud pond అయితే చూడండి, కంపల్సరీగా చూడాల్సిన ప్లేస్లో అవి కూడా ఒకటి. తర్వాత ఇలాగ పార్క్ అయితే వెళ్ళాము. మా బుడ్డోళ్ళు ఇద్దరు కాసేపు పార్కులో అయితే స్పెండ్ చేశారు. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye, see in the next video. Do subscribe.
Subscribe చేసుకోవచ్చు కదా.